అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే కూర చేస్తున్నాను. ఇంకా చెప్పాను కదండి, ఇందాక టిఫిన్ చేసినప్పుడు చేపలు తీసుకున్నాను. ఎక్కువ చేపలు వండుతాను తెలుసు మీకు. ఇంకో చేపల కూర చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఇగోండి, చేపలు ఇగోండి, కడిగేసి ఉప్పు కారం పసుపు పెట్టి పక్కన పెట్టాను, నిన్నే పెట్టేసాను. ఇదిగోండి టమాటా, ధనియాలు, జీలకర్ర, ఉల్లిపాయ పేస్ట్, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు, దాంట్లోకి బెండకాయ ముక్కలు కట్ చేశాను, పచ్చిమిర్చి. ఇంతే అండి, చేపల కూర చాలా సింపుల్గా అయిపోద్ది కదా. ఇంకా ఆవిడ రోజు వచ్చేస్తుంది, వచ్చినప్పుడల్లా ఇచ్చేస్తుంది అన్నమాట నాకు. ఇప్పుడు మనం ఈ చేపల కూర ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ఈరోజు మా కర్రీ అయితే ఇది. మీరేం కర్రీ చేసుకుంటున్నారు కామెంట్ బెట్ కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కింది, మనం పచ్చిమిర్చి వేసుకుంటాం. దీంట్లోకి ఉల్లిపాయ పేస్ట్ కూడా ఇది సరిపోదు, సరిపోతే మళ్ళీ వేసుకుందాం. అది కన కనగస్లో అన్నమాట అండి. చక్కగా పెడతాను పులుసు. ఇందులో మనం పసుపు వేసుకుందాం, కొంచెం పసుపు వేసుకుందాం. చేపల్లో కొంచెం సాల్ట్ వేసాను. ఈ చేపల పులుసులో కొంచెం రెండు స్పూన్లు వేస్తున్నాను సాల్ట్, తర్వాత చూసుకుందామండి. ఇది బాగా పచ్చివాసన పోయేదాకా మనం వేపేసుకుందాం. ఇందులోనే మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వేద్దామండి. ఈ మాత్రం పడుతుంది, సరిపోతుంది. నీసువాసన రాకుండా అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, జీల జీలకర్ర. చేపల పులుసుకి ఇవే వేసుకోవాలండి, ఇంకేమీ పెద్ద వేసుకోకూడదు. కొంచెంమంది లవంగాలు అవి వేసుకుంటారు. మనం నేను కూడా అలా పేస్ట్ ఉంటే వేసాను కానీ నచ్చలేదు పులుసు. ఈరోజు చేపల పులుసు చక్కగా పెడతానండి. మూత పెట్టుకుందాం కాసేపు. ఇదిగోండి ఇప్పుడు మనం కారం వేసుకుందాం అండి. కారం వేసుకుని కూడా కొంతసేపు ఉడకండి. మూడు స్పూన్లు వేసాను, తర్వాత చూసుకుని వేసుకుందాం. దీన్ని కూడా మనం కలిపేసి ఒక్క నిమిషం ఇలా వేపేసుకుంటే చేపలు వేసుకుందాం.
నేను అసలు ఈ వీడియో పెట్టలేదండి, అసలు అవ్వలేదు. కింద మొక్కలు అవి కొట్టేస్తున్నాను అన్నమాట అండి. బాగా మొక్కలు వచ్చినాయి. ఇప్పుడు మనం ఇదిగోండి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదండి. ఇప్పుడు మనం చేపలు వేసేసుకుందాం. ఇదిగోండి చూసారా కానాగదులు చిన్నవే అండి. మళ్ళీ చూడు, ఇందులో మనం కొంచెం వాటర్ వేస్తాను. ఇప్పుడు బెండకాయ ముక్కలు మనం ఇందులో వేసుకుని ఒక్క నిమిషం మూత పెట్టుకుంటాను. ఇలాగా చింతపండు రసం తీస్తానండి. కాలుతుంది. ఒకసారి మనం ఇలా వేసుకుందాం, మూత పెట్టుకుందాం.
వీడియో కట్టేసాను అనుకున్నాను, కట్టలేదండి, అలా రన్ అయిపోతుంది. ఇదిగోండి మనం ఇందులో చిక్కగా పిసుక్కుని చింతపండు రసం వేసుకుంటున్నాను. ఇదిగోండి పులుసు వేసాను. ఒక్కసారి ఇలా కలుపుతాను, కలిపి మూత పెడతాను. కరెక్ట్గానే సరిపోతాయి. ఒక మరుగు మరిగాక ఉప్పు అది చూసుకున్నాను. ఇవాళ చిక్కగా పెట్టాను బెండకాయ వేసి. మామిడికాయ వేయలేదు కదండి, టమాటా వేసాం బాగుంటుంది. మామిడికాయలు కూడా ఇచ్చుకున్నాను. మనం శుభ్రంగా దీన్ని మరగనిద్దామండి. ఒక రెండు నిమిషాలు మరిగిన తర్వాత ఉప్పు అది చూస్తాను, మూత పెట్టుకుందాం. ఇదిగోండి చేపల పులుసు మరుగుతుంది కదా. ఇప్పుడు ఒక్కసారి నేను ఉప్పు అది చూస్తాను. ఇదిగోండి కానగడ్డలు చాలా బాగుంటుందండి కానగడ్డల పులుసు. ముళ్ళు ఒక్కటే ఉంటుందమ్మా. ఉప్పు సరిపోలేదు, ఉప్పు తక్కువ వచ్చిందండి. ఏదో ఉప్పు అమ్మో మా అబ్బాయి ఏమంటాడు, మా ఆయనగారేమో ఉప్పు తక్కువ ఉండాలంటారు. చచ్చిపోతాం ఇద్దరితోటి. మనం సిమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాలు మరగనిద్దామండి. కొత్తిమీర లేదు, కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఇదిగోండి పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఉప్పు చూసి నేను ఇందులో కొంచెం మెంతిపిండి వేసేస్తాను. అన్నీ సరిపోయినాయి. కొంచెం మెంతిపొడి వేస్తాను. ఇదిగోండి కొంచెమే, ఎక్కువ ఏం కాదు. ఒకసారి వీడియో ఆఫ్ చేయడం మర్చిపోతున్నాను, అది అలా ముందు వెళ్ళిపోతుంది. ఇవాళ అలాగే అయింది. ఒక రెండు నిమిషాలు ఎంతో బెండకాయ వేసాం కదండి, బాగుంటుంది. ఇదిగోండి చూసారా, ఇదిగోండి కొంచెం మరగనిద్దామండి. ఇదిగోండి మనకు కొత్తిమీర లేదు కదా, కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఒక నిమిషం మరగనిద్దామండి. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదా, పులుసు మరిగిపోయినట్టే. ఇదిగోండి చిక్కగా పెట్టాను ఈరోజు. ఎత్తుకోండి ఒక నిమిషం మరవనిద్దాను, మూత పెట్టేస్తాను. ఇదిగోండి ఆయిల్ అంత పైకి వస్తుంది కదా మనకి. ఇదిగోండి కానాగదుల పులుసు రెడీ అయిపోయింది. బెండకాయ కానాగదుల పులుసు చక్కగా వచ్చింది కదండి. మరి అయిపోయింది. ఉప్పు అన్నీ కూడా చూసాను, పులుపులు అవి కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఈ పులుసు ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమ్మి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. కామెంట్లో కామెంట్ కూడా పెట్టండి, మీరేం కర్రీ చేసుకుంటున్నారు. ఈరోజైతే మా కర్రీ చేపల పులుసు, కానగదుళ్ళు బెండకాయ వేసి పులుసు పెట్టాను అన్నమాట అండి. మీరు కూడా ఒకసారి మీరు ఎలా పెట్టుకుంటారో, నేనైతే ఇలా పెడతాను. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందామండి.